దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠాధీశ్వరులు అనంత శ్రీ విభూషితులు జగద్గురు శంకరాచార్య శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి వారి 50వ చాతుర్మాస్య వ్రతం శృంగేరి క్షేత్రంలో చాలా వైభవంగా జరిగింది. ఉభయ జగద్గురు మహాస్వాముల వారు శృంగేరి క్షేత్రంలో చాతుర్మాస్య సందర్భంగా ఆషాఢ పూర్ణిమ నాడు వ్యాస పూజను చేశారు. అనంతరం శ్రావణ సోమవారాలు విశేషమైనటువంటి పూజ, శ్రీ చంద్రమౌళీశ్వర స్వామి వారికి విశేష అభిషేకాదులు జరిగాయి. అలాగే శ్రీ కృష్ణాష్టమి వ్రతం, వరలక్ష్మి వ్రతం, వినాయక చతుర్థి వ్రతం, అనంత పద్మనాభ స్వామి వ్రతం, ఇలా అనేక వ్రతాలు, పూజలు ఇవన్నీ జగద్గురు మహాస్వామి వారు లోకక్షేమార్థం చేశారు. వినాయక చవితి నుండి భాద్రపద పౌర్ణమి వరకు శృంగేరి జగద్గురు మహాసంస్థానంలో ఒక విశేషమైనటువంటి కార్యక్రమం మహాగణపతి వాక్యార్థ విద్వత్ సభ. మన దేశంలో ఉన్నటువంటి ప్రసిద్ధ శాస్త్ర పండితులందరూ పాల్గొనేటువంటి చాలా గొప్ప శాస్త్ర సభ శృంగేరిలో జరుగుతుంది. ఆ శాస్త్ర సభకి సాక్షాత్తు జగద్గురువులే అధ్యక్షులుగా ఉండి ఆ సభ నిర్వహణ చేస్తారు. అటువంటి శాస్త్ర సభ పౌర్ణమితో సమాప్తమవుతోంది. పాడ్యమి నాడు ఆ పండిత సత్కారం ఇలా అన్నటువంటి విశేష కార్యక్రమాలు జరగబోతున్నాయి. ఇవాటి రోజు సీమోల్లంఘనం అంటే ఈ 2 నెలల పాటు జగద్గురు మహాస్వామి వారు తుంగానదికి అవతల వైపే ఉంటారు. ఇవాళ మళ్ళీ ఆ తుంగానదిని దాటి ఈ ఆలయ ప్రాంగణంలో ఉన్నటువంటి అన్ని ఆలయాలకి విచ్చేసి దేవతా దర్శనం, శ్రీ శారదామ్మవారి దర్శనం చేసుకుని అలానే శ్రీ మలహానికరేశ్వర స్వామి వారి దర్శనం చేసుకుంటారు. ఈ విధంగా ఈ చాతుర్మాస్య కార్యక్రమం చాలా వైభవంగా జరిగింది.
విశేషంగా ఈసారి శ్రౌత సభలు, పంచాంగ చాలా అవి కూడా జరిగాయి కదా.
శ్రౌత సభలో ఆహితాగ్ని, విద్వదాహితాగ్ని సభ, అలాగే పంచాంగ సభ, ఇలాంటి అనేక ధార్మిక కార్యక్రమాలు ఈ సందర్భంగా జరిగాయి.
శతావధానం కూడా.
శతావధానం.